అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి. విజయదశమి అనేది చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే హిందూ పండుగ. ఈ పండుగను నవరాత్రుల ముగింపుగా జరుపుకుంటాం. అసలు పండుగ ఎందుకు జరుపుకుంటామో, ఈ రోజున జమ్మి ఆకులను పంచుకుంటారు, పాలపిట్టను చూసే సాంప్రదాయం కూడా ఉంది కదా, అది ఎందుకో తెలుసుకుందాము. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి వేసిన రోజు. ఈ సందర్భంలో రావణవధ, జమ్మి ఆకుల పూజ చేయటం కూడా ఆనవాయితీగా వచ్చింది. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతన్ని వధించి జయాన్ని పొందిన సందర్భమున పదవ రోజు ప్రజలంతా సంతోషంతో పండుగ జరుపుకుంటారు. అదే విజయదశమి దసరా పండుగ అన్నమాట.
పురాణాల
ప్రకారం రాముడు రావణునితో యుద్ధానికి బయలుదేరినప్పుడు దసరా రోజున పాలపిట్ట కనిపిస్తే యుద్ధంలో రాముడు విజయం సాధిస్తాడంట. దీంతో పాలపిట్టను శుభశకునంగా భావిస్తారు. ఇక పాండవులు అజ్ఞాతవాసాన్ని ముగించుకొని రాజ్యానికి వెళ్తున్న సమయంలో వారికి పాలపిట్ట దర్శనమిస్తుంది. అప్పటి నుంచి వారి కష్టాలు తొలగిపోతాయి. అందుకే దసరా రోజున పాలపిట్టను చూస్తే శుభాలు కలుగుతాయని అందరూ నమ్ముతారు.
ఇక మా ఇంటి దసరా పండుగ ఎలా అంటే, దసరా రోజు మార్నింగ్ దేవుడి దగ్గర దీపం ముట్టించి కూరాడు ఊదించుకొని బాలమ్మ ఎల్లమ్మ దగ్గర దీపం పెట్టుకొని నాన్ వెజ్ వండుతాం. మా తెలంగాణ తప్పకుండా దసరా రోజు నాన్ వెజ్ వండాల్సిందే. తినే వాళ్ళు తింటారు, లేని వాళ్ళు నా వెజ్ తింటారు. తిన్న తర్వాత ఈవినింగ్ వాహన పూజ చేసుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని పాలపిట్ట దర్శనం చేసుకొని జమ్మియాకుని తీసుకొని ఇంటికి వచ్చి దేవుడి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర పెట్టి మొక్కుకుంటాము. ఇంకా మా మామయ్యకి, మా ఆడపడుచు వాళ్ళందరికీ పెట్టి కాళ్ళు మొక్కుతున్నాము, ఆశీర్వాదం తీసుకుంటున్నాము. చిన్న వాళ్ళైతే అలా బలా ఇచ్చుకుంటారు, పెద్దవాళ్ళైతే అలా కాళ్ళు మొక్కుతాము. ఇంకా ఈరోజు మా ఆడపడుచు మనవరాలు బర్త్డే అనమాట. తన సెలబ్రేషన్ కూడా అందరి మధ్య జరిగింది. అందరం చుట్టాలం కలుసుకుంటాం. ఈరోజు మస్తు అనిపిస్తుంది. మా పండుగ చాలా బాగా జరిగింది. మీ పండుగ ఎలా జరిగింది కామెంట్.